గతంలో పార్టీ కార్యాలయంలో జరిగిన ముఖ్య కార్యకర్తలు, వార్డు ఇన్ఛార్జీల సమావేశంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నగర అధ్యక్షుడు అడపా శ్రీహరి ప్రసంగిస్తూ పార్లమెంట్ సభ్యులు మార్గాని భరత్రామ్ గారికి రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే అభ్యర్థిగా 30,000 మెజార్టీ రాకపోతే తక్షణమే నేను రాజీనామా చేస్తానని చాలా గొప్పగా అందరిలో ప్రకటించారు. పార్టీ రాష్ట్రంలో ఓడిపోయింది, ఇక్కడ ఓడిపోయింది, కానీ ఆయన మాత్రం ఇంతవరకు రాజీనామా చేయలేదు. ఆయన నైతిక విలువలు లేవు అనేది అందరికీ అర్థమైపోయింది. విలువలు లేని వ్యక్తి, అనుభవం లేని వ్యక్తి, ఆచరణ లేని వ్యక్తి ఎట్టి పరిస్థితుల్లో నగర అధ్యక్షుడిగా సరిపోరు. తక్షణమే నైతిక బాధ్యత వహించి అడపా శ్రీహరి రాజీనామా చేయాలి. నిజమైన పార్టీ విధేయుడు అయితే గౌరవ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితుడైతే వెంటనే రాజీనామా చేయాలి. ఇప్పుడేంటి ఆయన పార్టీని ప్రక్షాళన చేసేది? చక్కగా ఉన్న పార్టీని శ్రీహరి పచ్చడి పచ్చడిగా చేశారు. ఏ వార్డులో కూడా వార్డు ఇన్ఛార్జిగా పట్టు లేకుండా చేశారన్నారు.
ముమ్మరం చేస్తామని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. చాలా సంతోషం. పార్టీని డెవలప్ చేస్తానడం, పార్టీని ముమ్మరం చేసి బలోపేతం చేస్తానడం కూడా మాట చాలా సంతోషం. అయితే రాజమండ్రి సిటీలో 71,404 ఓట్లు తేడాతో ప్రత్యర్థి వర్గాలు నెగ్గడం జరిగింది. ఆ తర్వాత మరి ఇదే సిటీ ప్రెసిడెంట్ గారు అన్ని వార్డుల ఇన్ఛార్జీలను పిలిచి సమావేశం వేసి, ఆ సమావేశంలో ఎవరు వార్డులో ఏమేం జరిగింది, మనకింత లాస్ ఎక్కడొచ్చింది, మళ్ళీ పార్టీని బలోపేతం చేయాలంటే ఈ లాస్ని ఎలా పూడ్చుకోవాలి, మరి మీరందరూ కష్టపడ్డ వాళ్ళని కష్టపడ్డట్టు చెప్పొచ్చు, కష్టపడిన వాళ్ళని కష్టపడలేదన్నట్టు చెప్పొచ్చు. అది కూర్చోబెట్టి ఈపాటికే లెక్కింపు అయిపోయిన వెంటనే మరి చెప్పవలసినటువంటి అవసరం సిటీ ప్రెసిడెంట్గా తనకు బాధ్యత ఉంది. కానీ ఇంతవరకు చెప్పలేదు. మరి పార్టీని బలోపేతం చేసేటటువంటి వ్యక్తి మరి ఇంతకాలం నుంచి ఎందుకు మాటకుండా కూర్చున్నాడు? ఏ ఇన్ఛార్జిని ఎందుకు పిలవలేదు? ఏ ఇన్ఛార్జి తోటి ఇప్పటి వరకు ఎందుకు మాట్లాడలేదు? ఏ కార్యకర్తను ఎందుకు పిలవలేదు? నా సూటి ప్రశ్న మరి మా సిటీ ప్రెసిడెంట్ గారికి వేయడం జరుగుతుంది. రెండవ, దీనికంటే ముందు తమరో మాట చెప్పారు సార్. ఏం చెప్పారంటే, ముఖ్య కార్యకర్తలు, వార్డు ఇన్ఛార్జీలు, మాజీ కార్పొరేటర్లు, పార్టీ క్యాడర్ విస్తృత స్థాయి సమావేశంలో పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నప్పుడు ఒక మాట మాట్లాడారు. ఏమని మాట్లాడారంటే, ఈ రాజమండ్రి సిటీలో మన Rajahmundry city MP, Rajahmundry parliament సభ్యులు శ్రీ మార్గాని భరతరామ్ గారు చేసినటువంటి డెవలప్మెంటు చాలా ఎక్కువ చేశారు. దాన్ని బట్టి నేను చెప్తున్నాను, ఇప్పుడు 30,000 ఓట్లు మెజార్టీ వస్తుంది. 30,000 ఓట్లకు ఒక్క ఓటు తక్కువ వచ్చినా సరే నేను సిటీ ప్రెసిడెంట్గా రాజీనామా చేస్తానని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. సరే, అందరం కూడా మన సిటీ ప్రెసిడెంట్ గారు ఇప్పటి వరకు నిర్మాణం చేయకపోయినా, వార్డులో కమిటీలు వేయకపోయినా, సెక్టర్ కమిటీలు, బూత్ కమిటీలు, నియోజకవర్గం కమిటీలు వేయకపోయినా, ఏ కార్యకర్తనే సమన్వయంతో పనిచేయకపోయినా, కానీ ఒక మంచి మాట చెప్పారు ఈయన, 30,000 ఓట్ల మెజార్టీతో తీసుకొస్తాను, లేదా నగరాధ్యక్షుడిగా నేను రాజీనామా చేస్తానని చెప్పేసి చెప్పారంటే ఆయనకి ఎంత బలం ఉండుంటుందో అనేది మేము చాలా ఎక్స్పెక్ట్ చేశాం.
మాట్లాడండి, మాట్లాడండి, చెప్పండి. మూడండి. మళ్ళీ చెప్పండి.
అయితే నేను చెప్పేది ఏంటంటే అది 71,404 ఓట్లు ప్లస్ ఈ 30,000 ఓట్లు ఎంత అయిందండి?
లక్ష సార్.
1,01,404 ఓట్లు. అంటే 1,00,000 పైచీలకి తేడా వచ్చినట్టే ఈయన చెప్పిన మాట ప్రకారంగా. మరి అంత తేడా వచ్చినప్పుడు ఇంకా నీకు సిగ్గు లజ్జ ఏమి లేకుండా నేను పార్టీని బలోపేతం చేస్తాను, అలా చేస్తాను, ఇది చేస్తానని చెప్పడం అంటే, ఇప్పుడు అదేదో సినిమాలో అంటాడు, ఆయన కొల్లబెట్టేస్తే వదల బొమ్మాలి వదల, నన్ను ఇందులో వేసి కొల్లబెట్టేసా అన్నారు. ఇప్పుడు రాజమండ్రిలో 42 వార్డుల్లో ఉన్నటువంటి ఇన్ఛార్జీలు కానీ, మాజీ కార్పొరేటర్లు కానీ, కార్యకర్త అన్న వాడిని అందరినీ కూడా సమాధి చేసి సమాధిలో కుల్లబెట్టి వదల బొమ్మాలి, పార్టీ అధ్యక్ష పదవి వదల బొమ్మాలి అంటుంటే ఏంటండి ఇది? నాకు అర్థం కాదు సార్. మీరు ఇంకా ఆలోచన చేయండి. ఇప్పటికైనా సరే తొందరపడేం లేదు. మీరు పార్టీ పగ్గాలు తీసుకున్న తర్వాత తమరు చేసిన ఘనకార్యం ఏంటంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీకి సంబంధించి ఎవరు కూడా భరతరామ్ గారి ఆఫీసులో అడుగు పెట్టడం లేకుండా చేసేసారు. ఫస్ట్ తమరు చేసింది. వాళ్ళు ఎవరు కూడా అక్కడ దరిదాపులో రానివ్వకుండా మీరు క్వార్టర్ని ఏర్పాటు చేసుకొని ఆ క్వార్టర్ పరిధిలో మీ మీదకి వచ్చిన ఆరోపణలను కూడా ఎక్కడా కూడా తిరిగి ఖండించింది లేదు. ఎక్కడ దాకా ఎందుకు ఒక ఆయన ఇప్పటికీ వేస్తుంటారు, అసలు మీరు బీసీయా ఓసీయా ఈ రెండేట్లు ఏదో తేల్చి చెప్పండి అంటారు. ఆ బీసీ తెలదు, ఓసీయే తెలదు. ఇప్పుడు ప్రమాణ స్వీకారం అయిన తర్వాత నేను ఆ ఫలానా సామాజిక వర్గం అని చెప్పుకుంటున్నటువంటి ఆయన ఆ సామాజిక వర్గం వాళ్ళు ఈ ప్రమాణ స్వీకారం చేయలేదు, ఆడొచ్చో దండ వేయలేదు, ఈ విజయోత్సవ సభ కూడా పెట్టలేదు.
అంటే తమరు మరి ఏ సామాజిక వర్గం మీ సర్టిఫికేట్లు పట్టుకొచ్చి ఇక్కడ చూపెడితే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. రెండవదిగా మేము చెప్తున్నాం, ఎప్పుడు చూసినా కొంతమందిని బ్యాచ్ చేసుకుంటారు. ఆ కొంతమంది బ్యాచ్ ఆయన క్వార్టర్ ఎలా ఉంటుంది, ఆయన రూమ్లో కూర్చుంటారు. ఇంకో సినిమాలో ఇంకోటి అంటాడు, ఏమంటాడంటే చెల్లికి పెళ్ళి అంటే ఇక్కడ జరగాలి మళ్ళీ మళ్ళీ అంటాడు. ఇంకోటి ఆహా ఊహ అంటారు. ఆ బ్యాచ్ని కూడా తిప్పుకుంటాం. చెల్లికి పెళ్ళి జరగాలి మళ్ళీ మళ్ళీ ఆహా ఊహో, ఆ బ్యాచ్ని కూడా పెట్టుకొని నువ్వు ఇది అంటావు. జగన్మోహన్ రెడ్డి గారితో నాకు స్నేహితుడు అని చెప్పేసి నువ్వు చెప్పుకున్నావు. చాలా వరకు జగన్మోహన్ రెడ్డి గారితో స్నేహితుడు అని చెప్పుకున్నా నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు ఎప్పుడైనా జరిపేవా? ఏ వార్డులో కమిటీ సమావేశం వేసావా? ఈ రోజు నాటుకు ఓటమికి సంబంధించి ఒక్కొక్క కార్పొరేటర్ని లేకపోతే ఒక్కొక్క మాజీ కార్పొరేటర్ని తర్వాత ఇన్ఛార్జీని ఎవరన్నా పిలిచి కూర్చోబెట్టి ఎందుకు ఇలా జరిగిందని అడిగేవా? అధికారంలో ఉన్నప్పుడు కానీ మీకు కావలసినటువంటిది ఒక క్వార్టర్ని తయారు చేసుకొని మీరు నడుపుకున్నారా? ఇది 83 సంవత్సరాల తర్వాత పార్టీ నన్ను గుర్తించి మరి నాకు జీవకరణ సంఘం, గౌతమి జీవకరణ సంఘం చైర్మన్ ఇచ్చారు. రిజైన్ చేసిన ఆ ఓడిపోయిన అంటే నైతిక బాధ్యత వహించి రిజైన్ చేశారు. చేశారు లేదండి మీకు తెలుసు. ఏ నువ్వు ఎందుకు చేయవు? పార్టీని అడ్డం పెట్టుకుని నువ్వు ఎదగాలనే కోరిక ఏంటి నీకు? పార్టీని బలోపేతం చేయాలనే కోరికతో కష్టపడి పనిచేయాలి. అంచేత ఎప్పటికైనా సరే సిటీ ప్రెసిడెంట్ గారు అతి తొందరలో అన్ని వార్డుల్లో ఉన్నటువంటి వాళ్ళు మీటింగ్ పెట్టి కొంతమంది నిజాన్ని చెప్పాలంటే భరతరామ్ గారిని ఈ విధమైనటువంటి పరిస్థితి తీసుకొచ్చింది ఒక బ్యాచ్, ఒక క్వార్టర్ తయారయ్యి ఆయన్ని ముంచేసింది వీళ్ళే. 42 వార్డుల్లో ఉన్నటువంటి ఇన్ఛార్జీలు అని చెప్పడానికి వీల్లేదు. నీ పద్ధతి బాగోలేదు. నీ చుట్టూ ఉన్న ఈ ఎవరైతే ఈ బ్యాచ్ ఉన్నారో ఆ బ్యాచ్ ముందే చెప్పాము వీళ్ళు ముంచేస్తారు అలాగని. అందుచేత మా వార్డులో తక్కువ ఓట్లు వచ్చాయంటే మా వార్డులో ఎందుకు తక్కువ ఓట్లు వచ్చాయి, ఇంకో వార్డులో ఎందుకు తక్కువ వచ్చాయి, 42 వార్డుల్లోనూ ఎందుకు తక్కువ ఓట్లు వచ్చాయంటే నీ వ్యవహార శైలే.
అంటే నువ్వు వార్డులు అన్నింటినీ పెద్ద పోటుగాడవని కాదు, నువ్వు సర్దప్పే గుణం నీది. మా వార్డులోని నామినేషన్ చేసేటప్పుడు తీసుకొచ్చాం ఒక విషయాన్ని, జనాన్ని అందరినీ తీసుకొస్తే కనీసం బిర్యానీ పెట్టావు, కొంతమంది నీకు అనుకూలంగా ఉన్న వాళ్ళకి మజ్జిగ ప్యాకెట్లు ఇచ్చావు, వాటర్ ప్యాకెట్లు ఇచ్చావు, అన్ని ఇచ్చావు. మేము 400-500 మందిని తీసుకొస్తే మంచినీళ్ళ ప్యాకెట్ కూడా ఇవ్వకుండా నాకు అక్కడ బండారు సుబ్బయ్యమ్మ ఒక ఆవిడ కళ్ళు తిరిగి పడిపోయి స్పృహ కోల్పోతే ఆవిడ అర్జెంటుగా మేము ఎక్కడికో మా కుర్రోళ్ళు ఎలా తీసుకెళ్తే నేను అక్కడికి వెళ్తే మీ ఇన్ఛార్జికి ఇచ్చేసాను పట్టుకోండి అన్నారంటే వాళ్ళ భోజనాలు పెట్టే భోజనాలు 2 దాటిపోయింది, 3 ఎంత అయింది. అప్పుడు దాకా కూడా ఉన్నవాడు భోజనాలు పెట్టకుండా చేస్తున్నా అంటే అలా ఎన్ని చేసావు? ఒకటేరగా చాలా చేసావు. నువ్వు బాధ్యతను తీసుకున్నప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా పార్టీని ఎలాగ పతనం చేయాలనేటటువంటి ఆలోచనలో ఉన్నా కానీ ఏ ఒక్క రోజును కూడా మంచి చేద్దాం అనేటటువంటి ఆలోచన నీకు కలగలేదు. నీ రూము, నీ క్వార్టరీ, నీ బ్యాచ్, మున్సిపల్ ఆఫీస్ ఏమవుతుంది, తాలూకా ఆఫీస్ ఏమవుతుంది, వాళ్ళు అక్కడ ఏమవుతుంది, నీకు ఒక్కొక్క దేవస్థానం గుడి దగ్గర అయితే వాళ్ళ సొంత మనుషులు వేసుకోరు. నన్ను గౌతమి జీవకరణ సంఘం చైర్మన్ వేశారు. నాకు యనమండుగురిని పెట్టి ఆ యనమండుగురితో నన్ను ఎలాగ ఆట ఆడించాలో ఏ తీర్మానం సరిగానివ్వకుండా ఇవన్నీ నీ కనుసన్నల్లో నడుస్తూ ఉన్నాయి. ఇలాంటివి చెప్పుకుంటూ పోతే ఇప్పుడు ఈ రోజంతా అయినా సాలదు. అంచేత పార్టీని బలోపేతం చేయాలని నువ్వు అనుకుంటే ఇప్పటికైనా అందరినీ సమావేశం వేసి ఇన్ఛార్జీలతో దాన్ని ప్రక్షాళన చేయండి. ముందు ఎవడు ఏ తప్పు చేశాడో దాన్ని సరిదిద్దండి. చేసిన తప్పు చేసినట్టు ఎవడన్నా సరే అడు ఖచ్చితంగా శిక్షార్హుడు కాబట్టి ఆడనన్నా సస్పెండ్ చేయండి ముందు. అది నాతో సహా ఎవరినైనా సరే. అందుచేత మీరు ఇంకా ఏదో ఇది చేస్తామని మాత్రం అంటే మాత్రం కుదరదు. నువ్వు సస్పెండ్ అయ్యో, నువ్వు రిజైన్ చేసే వరకు నేను ఈ యొక్క కార్యక్రమాల్లో ఏ కార్యక్రమాల్లో కూడా నేను పాల్గొన్నాను. అలాగని నన్ను నమ్మున్నటువంటి ప్రజల కోసం నేను చూస్తూ ఊరుకుంటానంటే గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ అన్నా సరే నా పోరాటం తప్పదు. నన్ను నమ్మున్న ప్రజల కోసం నేను ఖచ్చితంగా పూలే అంబేద్కర్ పేరు మీద, అలాగే బత్తిన సుబ్బారావు సేవా సమితి పేరు మీద నా పోరాటాలు కొనసాగిస్తాను. హక్కుల సాధన కోసం నేను ఖచ్చితంగా పాటుపడతాను.
ఓ పక్కనే రాజీనామా.